Welcome to మన Ratnam competitive channel. So ఇక్కడ TET అభ్యర్థులకి ఒక షాక్ న్యూస్ అయితే కనుక తగులుతూనే ఉంది. నిజంగా మెగా డిఎస్సి చాలామంది అభ్యర్థులకి చాలా కష్టపడ్డారు. ఒకటి రెండు మార్కులు, అర మార్కుల్లో, సో వారికి పాయింట్లు కూడా మిస్ అయిపోయినటువంటి అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. సో ఎస్పెషల్లీ నేను చాలామంది చూశాను కాబట్టి చెప్తున్నా. సో ఒకవైపున గతంలో టెట్లో మంచి మార్కులు వచ్చినాయండి, వీళ్ళకి మంచి మార్కులు ఉన్నాయి. దాదాపుగా నూట ఇరవై ఉండొచ్చు, లేదా one one three, one one five, one one seven ఇలా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మంచి స్కోర్లే కాదని చెప్పట్లేదు. కానీ TET అభ్యర్థులకు ప్రజెంట్ షాక్ ఏంటంటే, మీరు TET అప్లికేషన్ పెడితే మీకు తెలుస్తుంది. అదే TET అప్లికేషన్ పెడితే మీకు తెలుస్తుంది. దయచేసి మిత్రులారా, వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేసుకోండి. ఏదేదో నేను కావాలని ఏం చేయట్లేదు కదా. అభ్యర్థుల యొక్క బాధ, వారి యొక్క ఎంతవరకు చదివినటువంటి చదువు ఏమైపోతుంది, వాళ్ళ బాధ నిజంగా ఎవరు కూడా వర్ణించలేరు. ఇక మేము డిఎస్సికి అర్హత కాదా, ఏం మాకు ఈ పరిస్థితి అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక వాపోతున్నారు. సో మీరు కొంతమంది హిందీ అభ్యర్థులు, అదే హిందీ అభ్యర్థులు ఉన్నారు, ఇంగ్లీష్ అభ్యర్థులు ఉన్నారు, ఇటు ఉర్దూ అభ్యర్థులు ఉన్నారు. అర్థమైందా? సో దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ TET అభ్యర్థులకి షాక్ ఏంటంటే, ఆల్రెడీ నేనండి, నేను గతంలో సో నేను ఉర్దూ డైట్ ఏమో ఉర్దూ చేశాను, డైట్ నేను ఉర్దూ చేశాను. నాది ఇంటర్మీడియట్లోనేమో సెకండ్ లాంగ్వేజ్ ఏది ఉర్దూనే ఉంది. సో కానీ నేను సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా తెలుగు తెలుగు నేను చదువుకున్నాను. గతంలో TET రాశాను, TET నేను తెలుగే రాశాను. సో లాస్ట్ టైం డిఎస్సి కూడా రాశాను. డిఎస్సి రాసినప్పుడు నాకు ఆప్షను తెలుగే ఉంది, ఉర్దూ లేదు, తెలుగు ఉంది. సో నేను TET గతంలో రాసినప్పుడు నాకు దాదాపుగా నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు అలా ఉన్నాయి. ఈరోజు TET కోసం అప్లికేషన్ పెడితే అసలు మీరు తెలుగుకి అర్హత లేదు, మీకు కేవలం ఉర్దూకే ఉంది అన్నారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? గతంలో ఉన్న మార్కులు మంచి మార్కులు ఉన్నాయి, సో డిఎస్సికి నేను ఎలిజిబుల్. బట్ కానీ ఇప్పుడు టెట్కి నేను ఎలిజిబుల్ కానప్పుడు నేను డిఎస్సికి నేను ఎలా ఎలిజిబుల్ అవుతాను? మీకు అర్థమైందా? నేను ఎలా అవుతాను? ఇలా టెన్ ఇది ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారండి, ఉర్దూ వాళ్ళు ఉన్నారు, హిందీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి చాలామందికి ఏంటంటే అగమ్య గోచరం కింద తయారైంది. మళ్ళీ వీళ్ళందరూ అంటే ఎవరైతే ఉర్దూ వాళ్ళు ఉన్నారో ఇప్పుడు ఉర్దూ పెడితేనే వాళ్ళకి అవుతుంది అప్లికేషను. మళ్ళీ ఉర్దూ స్టార్టింగ్ నుంచి చెయ్యాలి అంటే మళ్ళీ జీరో నాలెడ్జ్, తెలుసా? చాలామంది పరిస్థితి అయిపోయిందండి. ఏంటంటే ఒకటి తర్వాత ఒకటే, ఒకటి తర్వాత ఒకటే, నిజంగా షాక్ మీద షాక్ తగులుతూనే ఉంది. ఇది ఎప్పటి వరకు తగులుతుందో ఏంటో తెలియదు. మీకు కొంతమందికి ముందు నుంచి మనం చెప్తుంటే అసలు అప్లికేషన్ పెట్టేంత వరకు ఎవరికీ తెలియదు ఈ విషయాలు. అర్థమైందా? నేను ఏదో సరదాగా చెప్పట్లా, కావాలనుకుంటే మీరు చెక్ చేసుకోండి, మీరు పెట్టుకుని చూసుకోండి. అర్థమైందా? మిగిలిన వాళ్ళ గురించి చెప్పట్లా, సమస్య ఎవరికైతే ఉందో, బాధ ఎవరికైతే ఉందో వాళ్ళకి అప్లికేషన్ పెట్టి నష్టపోయినటువంటి వాడు వాడు అర్థమైందండి. అలాగే చక్కగా నేను షెడ్యూల్ వేశానండి. సో మన బ్యాచ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకే, నేను మిగిలిన వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. అర్థమైందా? సో ఈ రత్నం సార్ని నమ్ముకుని నమ్ముకుని చక్కగా గ్రూప్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఎస్జిటి వాళ్ళు కావచ్చు, సో సోషల్ వాళ్ళు, తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, హిందీ వాళ్ళు, మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్, సో ఇలా అందరూ ప్రతి ఒక్కరికి నేను షెడ్యూల్ ఇచ్చి వాళ్ళని చక్కగా చదివిన తర్వాత వాటి మీద ప్రాక్టీసులు పెడుతున్నా. సో ముందు ఎందుకంటే ఇదంతా కంప్లీట్ అయిపోతుందా నిజంగా చదివేయాలంటే? మరి నువ్వు గతంలో ఉన్న TET నువ్వు ఎలా రాసావు, గతంలో డిఎస్సి నువ్వు ఎలా రాసావు, ఏ పరిజ్ఞానంతో వెళ్ళిపోయి సంవత్సరాల తరబడి కోచింగ్లో కూర్చుని రాసావా? ఇంకా మారరా, మారాలి కదా, మారాలి. కనీసం ఆ మినిమం నాలెడ్జ్ నువ్వు ఆ పుస్తకాలను కూడా నువ్వు చదవలేకపోతున్నావు అంటే మరి నీకున్నటువంటి జ్ఞానం ఏంటిది? నీకు నువ్వే ఒకసారి ప్రశ్న వేసుకో. నీ గ్రూపులో ఇదేనండి, ఒకవేళ నీ గ్రూప్లో జాయిన్ అవుతా, ఈరోజు నేను జాయిన్ అవుతా, నేను సిన్సియర్గా చదువుతున్నా, ఏమండి ఈ బ్యాచ్లో ఇదిగోండి double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ చేయకండి. It's my humble request. ఇది మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, బయాలజీ వాళ్ళ షెడ్యూల్. సో ఆ తర్వాత మీకు సోషల్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి అందరికీ ఉంటాయి. ప్రతి ఒక్కరికి షెడ్యూల్ ఉంటుంది ఎస్జిటి వాళ్ళకి. అర్థమైందా? సో నేను షెడ్యూల్ ప్రకారమే ప్రాక్టీసులు పెడతా. మీకు ప్రాక్టీసే కాదు, ఆ టాపిక్ మీద ప్రతి టాపిక్ మీద ఒక్కొక్క టాపిక్ మీద ప్రాక్టీస్ పెట్టి మినిమం ఫిఫ్టీ క్వశ్చన్స్, ఒక్క టాపిక్ మీద ఫిఫ్టీ క్వశ్చన్స్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నా గ్రూప్లో. మీకు తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, హిందీ వాళ్ళకి హిందీ, అలాగే ఉర్దూ వాళ్ళు ఉంటే ఉర్దూ, మీకు అర్థమైంది అన్నీ. సో కొత్త సిలబస్, పాత సిలబస్లు ఏమీ కాదు. సో ఇంతలాగా మిమ్మల్ని గైడ్ చేస్తూ, సో మీకు ఖచ్చితంగా, సో ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ను కూడా క్లారిఫై చేయండి. మళ్ళీ నాకు ఫోన్ చేసి ఈ మధ్యలో సార్ ఎలా జాయిన్ అవ్వమంటారా, వెనక నుంచే ఎదరి నుంచే, ఇలాంటి చెత్త క్వశ్చన్లన్నీ వేస్తున్నారు ఏవో. సో ఒక్కొక్కసారి చాలా కోపం, అన్ని చిరాకు వస్తూ ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, షెడ్యూల్ ప్రకారం నువ్వు చదవట్లేదు అనుకో, రోజుకి గట్టిగా ఇప్పుడు నువ్వు టెట్లో మంచి స్కోర్ కావాలండి, రోజుకి ఐదు గంటలు చదవలేవా? ఉదయాన్నే ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు, రాత్రి తొమ్మిది పది గంటలు, రోజుకి ఐదు ఆరు గంటలు ఇవ్వలేవా? ఇవ్వకపోతే, నువ్వు ఇవ్వకపోతే నిజంగా TET అప్లికేషన్ పెట్టొద్దు, వెయ్యి రూపాయలు దండగా.
మనీ ఏం పర్లేదు, మనీ అదే మనీ. సో గవర్నమెంట్కి నువ్వు గవర్నమెంట్ని పోషిస్తున్నావు. రోజుకి ఐదు గంటలు చదవరా? నేను గ్రూపులు అది చెప్పి రోజుకి ఐదు ఆరు గంటలు చదవలేరా? ఐదు ఆరు గంటలు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల్లో రెండు గంటలు ఇవ్వలేరా గ్రూప్లోను? మీ ఎడ్యుకేషన్ మీ పుస్తకాల మీద పెట్టలేరా? తల వెళ్ళిపోతే కోచింగ్కి వెళ్ళిపోతే ఉదయం తొమ్మిది గంటల నుంచి లేదా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా ఏం చదివేస్తాయా బాబు, ఏం పొడి చేస్తారు చెప్పండి. సో నువ్వు పుస్తకాలు రెండు గంటలు తీనోడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇరవై రోజులు వాళ్ళు తోమేస్తారంటే వీళ్ళు తోమించుకుంటారు, ఏడు మారరు. సో ఇంకా జీవితాంతం కోచింగ్ల చుట్టూ తిరుగుతూనే ఉంటారు జీవితాంతం. ఇంట్లో వాళ్ళు పెడతంటే నీకు అలా ఉంది, అదే తెలుసుకో. నేను ఇలాగే ఉంటుందా అండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. రత్నం సార్తో మాట్లాడేటప్పుడు కానీ సో చెప్పే విషయాలు కూడా అలాగే ఉంటాయి. తల్లిదండ్రులకైనా వాళ్ళకి అర్థమైతే వాళ్ళు బాగుపడాలని కోరుకుంటాం, గుర్తుపెట్టుకోండి. సో మరి ఇక్కడ మీకు నవంబరు రెండవ తారీఖున నాలుగు ఆరు తొమ్మిది పన్నెండు పదహారు ఇరవై ఈ తారీఖులో అంటే నవంబర్ ఇరవయో తారీఖు కల్లా ఏమవుతుందంటే మొత్తం షెడ్యూల్ ప్రకారం A to Z మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ, అలాగే ఇక్కడున్న మెథడాలజీలు అన్నీ కూడా కంప్లీట్, ఇంక్లూడింగ్ చూడండి తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ అన్నీ కంప్లీట్ అండి. టాపిక్స్ అన్ని టాపిక్స్. సో నవంబర్ ఇరవై కల్లా అన్నీ కంప్లీట్ అయ్యి నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి మళ్ళీ రివిజన్ చేస్తా, మళ్ళీ రివిజన్ చేస్తా, అదేనా? సో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ఈ మధ్యలో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, రివిజన్లు ఉంటాయి. సో గ్రాండ్ టెస్ట్ ఎప్పుడు పెడతానన్నది కూడా గ్రూప్లో వీళ్ళకి ఇంటిమేట్ చేస్తాను అది. సో ఇక్కడ మీరు చూడండి నవంబర్ రెండవ తారీఖున మ్యాథమెటిక్స్లో మీకు విపరీత గుణాంకాలు, గుణకాలు, గుణకాలు ఉన్నాయి కదా, రెసిప్రికాల్స్ ఒకటి, సెట్స్ సమితుల గురించి, స్టాటిస్టిక్స్ గురించి, షేప్స్ అండి, షేప్స్, ఆల్జీబ్రా ఆల్రెడీ ఈరోజు పెట్టా ఆల్జీబ్రా గురించి, మనకున్నటువంటి క్షేత్రమితి అంటే ఇక్కడ బీజీఏ గణితం అంటే తెలుగులో మనకి బీజీఏ గణితం ఉంది, సంభావ్యత. సో ఉన్నటువంటి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతిదీ ఖాళీ స్టాండర్డ్గా అంటే ఈ మ్యాథమెటిక్స్, గణిత శాస్త్ర స్వభావం, పరిధి, ఇవన్నీ ఇవన్నీ కూడా మీరు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఎప్పుడు నవంబర్ రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కంప్లీట్ అయిపోవాలి. అర్థమైందా? ఏది మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి ఈ టాపిక్స్ అండి. ఎస్, ఇప్పుడు ఈ టాపిక్స్ మీద, సెట్స్ మీద, అలాగే గుణకాల మీద, రిస్కాల్స్ మీద మీద కూడా మీకు ఏం పెడతాను, టెస్ట్ పెడతాను. ఒక్కొక్క దాని మీద నుంచి మినిమం సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ అరవై క్వశ్చన్లు. అలాగే ఇక్కడున్న ప్రతి టాపిక్ మీద ప్రతి టాపిక్ మీద అరవై నుంచి వంద క్వశ్చన్లు ఉంటాయి. అలాగే గణిత శాస్త్రం స్వభావం పరిధి ఉంది కదా, గణిత శాస్త్రం స్వభావం పరిధి మీద మళ్ళీ మీకు దాదాపుగా ఒక ఈ చాప్టర్ మీద వంద క్వశ్చన్లు ఉంటాయి. ఇక పాఠ్య ప్రణాళిక ఎన్సిఎఫ్. సో ఇక్కడ మనకున్నటువంటి ఎన్సిఎఫ్ అనేది రెండు వేల ఐదు, ఆర్టీ రైట్ ఎడ్యుకేషన్ రెండు వేల పది గురించి, బోధనా పద్ధతులు, వనరులు, వినియోగం, మూల్యాంకనం, సామాగ్రి. సో వీటి మీద ఒక్కొక్క దాని మీద కూడా మీకు వంద వంద క్వశ్చన్లు వస్తాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. ఎందుకంటే మెథడాలజీలో ఒక్క మార్కు మిస్ అవ్వకూడదు. మీకు నాలుగు మార్కులు, ఒక్క మార్కు మిస్ అవ్వకూడదు. అదే నాలుగు టాపిక్స్ ఉన్నాయి, నాలుగు టాపిక్స్ ఉన్నాయి, నాలుగు క్వశ్చన్లు. ఇక ఫిజిక్స్ అండి, ఫిజిక్స్ కూడా నవంబర్ రెండు, ఆల్టర్నేటివ్ ఏం కాదు. రెండవ తారీఖున రెండవ తారీఖున రెండవ తారీఖున మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ. అలాగే రెండవ తారీఖున మ్యాథ్స్లో ఉన్నటువంటి మీకు మెథడాలజీ, అలాగే ఫిజిక్స్లో ఉన్న మెథడాలజీ, బయాలజీలో ఉన్న మెథడాలజీ రెండవ తారీఖు. అలాగే నాలుగో తారీఖున మ్యాథ్స్లో ఉన్నటువంటి కంటెంట్, నెక్స్ట్ అలాగే ఫిజిక్స్లో ఉన్నటువంటి ఏది చూడండి, ఫిజిక్స్లో ఉన్నటువంటి ఫిజిక్స్ కంటెంట్ ఏముందండి, వర్క్ మనకి పని, అలాగే పవర్ పని, ఒక పని అంటే శక్తి, సౌండ్ శబ్దం గురించి ఒకటి ఉంది, హీటు అంటే ఉష్ణంలో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఉన్నాయి, కాంతిలో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఉన్నాయి. నెక్స్ట్ విద్యుత్తు అయస్కాంతం, విద్యుత్ అయస్కాంతము, ఇక్కడ మనకి లోహశాస్త్ర సూత్రాలు, నెక్స్ట్ కార్బన్ సంయోగాలు, అలాగే ఉన్నటువంటి మార్పులు అంటే మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం ఎలా ఉంది, పదార్థం గురించి పరమాణువులు, లోహాలు, అలోహాలు, బొగ్గు, పెట్రోలియం, అలాగే దహనం, ఇంధనాలు, గాలి, ఆమ్లాలు, క్షారాలు. ఇక వీటికి సంబంధించి ఆల్రెడీ నేను వీటికి చాలా వరకు టాపిక్స్ పెట్టేసాను ప్రాక్టీస్లు, బట్ మళ్ళీ సెకండ్ టైం రివిజన్ చేస్తున్నా, సెకండ్ టైం మళ్ళీ రివిజన్. మీకు ఆలోచన చేసుకోండి, ఎందుకంటే గ్రూప్లో వాళ్ళని నేను మీకు ప్రతిసారి చెప్తున్నా, చదవండి, ఎవరో నెగ్లెక్ట్ చేయకండి, చదవండి అని చెప్తూనే ఉన్నా. గ్రూప్లో వాళ్ళకి ఎప్పటికప్పుడు షెడ్యూల్ ఇచ్చి ఈ రోజు మీకు ఉంటాయి, ఈ డేట్లో ఉంటాయండి, ఈ డేట్లో ఉంటాయి, మీకు షెడ్యూల్ చక్కగా క్లియర్గా గ్రూప్లో నేను టైప్ చేసి అన్నీ కూడా మీకు పెడతాను. ఇప్పుడు రెండో తారీఖున మరి బయాలజీ అంటే మ్యాథ్స్ రెండో తారీఖు ఉంది, ఫిజిక్స్ రెండో తారీఖు ఉంది, బయాలజీ రెండో తారీఖు ఉంది. కంటెంట్లు ఉంటాయి, అట్ the same time మెథడాలజీలు ఉంటాయి. సో నవంబర్ రెండో తారీఖున ఇక్కడ ఉంది కదా, నవంబర్ ఐదో తారీఖున నవంబర్ ఐదో తారీఖున తెలుగు తెలుగు నవంబర్ ఐదో తారీఖున ఉంటుంది. నెక్స్ట్ నవంబర్ ఐదో తారీఖున ఇంగ్లీష్ ఉంటుంది, గ్రామరు. నవంబర్ ఐదో తారీఖున సైకాలజీ ఉంటుంది. అదేనా అంటే నవంబర్ ఐదు నుంచి నవంబర్ ఇరవై కల్లా తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ మీరు చదువుతారు. ఈ టాపిక్ చదువుతారు. ఓకే, విశేషాలు, వ్యవహారిక పదాలు, వ్యవహారిక వాక్యాలు, పదభాగాలు, ఆరు నుంచి పదో తరగతిలో ఉన్నటువంటి సందులు, సమాసాలు, వాక్యాలతో ఉన్నటువంటి అలాగే అర్థాలు, నార్థార్థాలు, ఇవన్నీ కూడా మీరు ప్రతిదీ చదువుతారు. చదివిన తర్వాత ఒక్కొక్క దాని మీద కూడా చక్కగా ప్రాక్టీస్ పెట్టుకుంటే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చుకుంటూ వస్తారు. ఇది అంటే మీరు చదువుతారు, వెంటనే ప్రాక్టీస్.
మీకు ఇక్కడ ఎక్కడ మీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా చూసుకోండి, ఇలాంటి ఏ విధమైనటువంటిది ఉండదు. నువ్వు చదువుతున్నావు, నేను ప్రాక్టీస్ పెడుతున్నా, అర్థమైందా? సో నువ్వు కోచింగ్కి వెళ్తావు, వింటావు, నీ ప్రాక్టీస్ ఉండదు. వింటావు ఇరవై మార్కులు, నీకు గట్టిగా అనుకుంటే ఇరవై మార్కులు పెడతారు, చూసుకోండి. ఆ కారణం సిలబస్ అంతా అయిపోయిన తర్వాత సిలబస్ అంతా అయిపోయిన తర్వాత టెస్ట్లు కండక్ట్ చేద్దాం అంటారు. ఈలోపు నీ సిలబస్ అవ్వదో, ఎగ్జామ్ దగ్గరికి వచ్చేది, నెత్తిని సింగి వేసుకుని ఏడుస్తావు. నిజమే కదా? నువ్వు చూసుకో, నేను చెప్పింది అబద్ధమా నిజమంతా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి అవి. సో ఇక సైకాలజీలో ఉన్నటువంటి ఆల్రెడీ ఇంతకుముందు మీకు సో గ్రోత్ డెవలప్మెంట్ థీరీస్ గురించి కూడా ఎరిక్సన్ వరకు కూడా పెట్టడం జరిగింది, అర్థమైందా? ఫ్రాయిడ్ గురించి, అలాగే గోల్మన్, సో గోల్మన్ గురించి, నెక్స్ట్ బాల్యం సామాజికీకరణ అంటే చైల్డ్హుడ్, ఇక్కడ యాజ్ ఎ పీరియడ్ గురించి, యవ్వనం మార్పు దశ, వ్యక్తిగత భేదాలు, అభ్యసనం గురించి, బోధనాంశాలు, ఆర్టీఈ సో ఉన్నటువంటి కొత్తది, ఇక ఐసెట్ ఐసెట్ అండి అదే. సో ఇలా మీకు మీకు ఇచ్చిన సిలబస్లో నుంచి ఏది మిస్ కాకుండా పెడుతున్నా. ఇక బయాలజీ మెథడాలజీ, బయాలజీలో పర్యావరణ రూపాంతరం వలసలు ఆల్రెడీ ఇంతకుముందు కూడా కొన్ని లైవ్లీహుడ్ మనకి living world living world animals, plants ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను, అన్నీ రిపీట్ చేస్తాను. ఒకటండి, నీకు టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ నీకు వచ్చే వరకు పెడతా, అదే టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను వచ్చే వరకు పెడతా. ఆలోచన చేసుకోండి, ఇలాంటి అవకాశం ఎవరికి రాదు. సో సోషల్ వర్క్ కూడా ఉంటుంది, అదే సోషల్ వర్క్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. అది కూడా హార్డ్ వర్క్ చేసేవాళ్ళకే. హార్డ్ వర్క్ చేయలేను, నా వల్ల కాదంటే నేను ఎత్తిన సింగి వేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం, అనవసరంగా గుర్తుపెట్టుకోండి. హార్డ్ వర్క్ ఎప్పటికైనా నిన్ను నిలబెడుతుంది. హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు నిజంగా వాళ్ళు తర్వాత వచ్చే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి చూడండి.